ఆయన దేవుణ్ణి దర్శించుకోవచ్చు దేవుడి మీద నమ్మకం ఉందా లేదా అనేది ఇంపార్టెంట్ నమ్మకం ఉందని డిక్లరేషన్ నాకు కాదు సాంప్రదాయ ప్రకారం ఎండోమెంట్కి ఇవ్వమన్నా ఆ ట్రస్టీకి ఇమ్మంటున్నాం ట్రస్టీకి ఇవ్వడం నీకు బాధ్యత లేదా ఆ సాంప్రదాయాలను గౌరవించబోతున్నా ఎందుకు పోవాలి నీకు అధికారం ఇచ్చింది ముఖ్యమంత్రిగా అధికారం ఇచ్చారు కానీ సాంప్రదాయాలకు విరుద్ధంగా పనిచేయమని మీకు అధికారం ఇవ్వలేదు యు మస్ట్ నో దాట్ అది అడిగితే బూతులు తిట్టారు ఇంకా ఏ యాక్సిడెంట్కి పోయారంటే ఏంట హనుమానికి చేయనరికే సేమైంది బొమ్మే కదా బొమ్మ అండి హనుమాన్ వెంకటేశ్వర బొమ్మ అండి రాములు వారి తలదేహేస్తే ఏముంది ఇంకో విగ్రహం పెట్టుకోవచ్చు కదా ఎందుకు వీళ్ళంతా వారు చేస్తున్నారంటే మీకు అంతా ఇదండి ఏ టెంపుల్ అయినా మనోభావాలు లేవండి రథాలు పోతే ఆ కొండ సింహాలు పోతే ఏముంది ఇంకోటి చేయించుకో ఆ రథం కాలిపోతే ఏమైంది కాలిపోయింది తేనెటీగులు వచ్చాయి అంటే అంత రెట్లెస్ సమాధానాలు ఈ పోర్ట్లో అగ్ని ప్రమాదం జరిగితే జరిగింది ఏం జరగదా ఇది నిర్లక్ష్యంగా ప్రవర్తించిన తీరు ఈరోజు సెంటిమెంట్స్ ని దెబ్బతీసే పరిస్థితి వచ్చింది సెంటిమెంట్సే కాదు అందరి మనోభావాలు బాగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది దట్ ఇస్ వేర్ ఆర్ టుడే అందుకే నేను ఈ బాధపడుతూ చెప్తున్నా ప్రతి ఒక్కరూ కూడా మనం భగవంతుడిని క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది మనం అందరం ఉండి భగవంతుడికి అపచారం జరగకుండా కాపాడలేకపోయామనేది మనందరం నివారించలేకపోయామనేది క్షమాపణ కోరుకోవాల్సిన అవసరం ఉంది ఇంక భగవంతుడే చూసుకుంటాడు అది వేరే విషయం కానీ మనందరి బాధ్యత ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఆయన పైన నమ్మకం ఉండే ప్రతి ఒక్క వ్యక్తి క్షమాపణ కోరుకోవాల్సిన ఇంకా ఇలాంటి వాళ్ళు ఎదురుదాడి వాళ్ళు ఉన్నారంటే ఇంకా భగవంతుడే దానికి సాక్షి నేను వెరీ క్లియర్ అన్నట్టు ఏ మతమైనా సరే ఎవరైనా సరే దాని తప్పులేదు ఏ నమ్మకుండా చేసుకో నేను ఎప్పుడు కాదన్నా కానీ ఇలాంటి దౌర్జన్యాలు చేసి దాడులు చేసి ఇష్టానుసారంగా అబద్ధాలు చెప్పి అబద్ధాలని నిజాలుగా నమ్మించాలని ప్రయత్నం చేయడం స్వామిద్రోహం ఐ వెరీ క్లియర్